N.T.R జిల్లా మూలపాడు సమీపంలో కృష్ణా నదీ తీరంలో క్రీడానగరం నిర్మించాలని ప్రభుత్వం యోచిస్తోంది. ఇందుకోసం పెదలంక, చినలంక గ్రామాల పరిధిలో 1600 ఎకరాల్ని ప్రాథమికంగా గుర్తించింది. అత్యాధునిక వసతులతో స్పోర్ట్స్ సిటీని, అంతర్జాతీయ ప్రమాణాలతో క్రికెట్ స్టేడియం నిర్మించాలని ప్రతిపాదించింది. అమరావతిని మచిలీపట్నం- హైదరాబాద్ జాతీయ రహదారితో కలుపుతూ నిర్మించనున్న ఐకానిక్ బ్రిడ్జికి పక్కనే స్పోర్ట్స్ సిటీ వచ్చే అవకాశముంది.
నవనగరాల కాన్సెప్ట్లో భాగంగా రాజధాని అమరావతిలోని స్పోర్ట్స్ సిటీని మొదట ప్రతిపాదించారు. రాజధానిలో భూముల లభ్యత చాలా తక్కువగా ఉండడంతో స్పోర్ట్స్ సిటీకి 100 ఎకరాలకు మించి కేటాయించలేమని సిఆర్డీఏ అథారిటీ సమావేశంలో స్పష్టం చేశారు. స్పోర్ట్స్ సిటీ ఏర్పాటుకు 100 ఎకరాలు ఎటూ చాలదు. క్రికెట్ స్టేడియం నిర్మాణానికే 60 ఎకరాలకు పైగా కావాలి. అందుకే ప్రత్యామ్నాయంగా కృష్ణానదికి రెండో పక్కన స్పోర్ట్స్ సిటీ ప్రతిపాదన తెరపైకి తెచ్చారు. కృష్ణానదిపై ఐకానిక్ బ్రిడ్జి నిర్మాణం పూర్తయితే స్పోర్ట్స్ సిటీ కూడా దాదాపు రాజధానిలో భాగంగానే ఉంటుంది. స్పోర్ట్స్ సిటీ కోసం పరిశీలిస్తున్న పెదలంక, చినలంక గ్రామాల పరిధిలో ఎక్కువగా ప్రభుత్వ భూములు ఉన్నాయి. రైతులు వాటిని సాగు చేసుకుంటున్నారు. వాటితో పాటు పట్టా భూములకు తగిన పరిహారం చెల్లించి తీసుకునే యోచనలో ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తోంది. స్పోర్ట్స్ సిటీ ఏర్పాటుకు పెదలంక, చినలంక గ్రామాల్లోని భూములు అనుకూలమని గుర్తించడంలో పురపాలక శాఖ మంత్రి పి నారాయణతో పాటు Vijayawada MP, Andhra cricket association అధ్యక్షుడు కేశినేని శివనాథ్ క్రియాశీలకంగా వ్యవహరించారు. ప్రస్తుతం మంగళగిరి వద్ద ఉన్న క్రికెట్ స్టేడియం సాంకేతిక కారణాల వల్ల అంతర్జాతీయ మ్యాచ్ల నిర్వహణకు అనుకూలం కాదని తేలింది. దానికి ప్రత్యామ్నాయంగా స్పోర్ట్స్ సిటీలో భారీ స్టేడియం నిర్మించాలని ఏసీఏ భావిస్తోంది. అహ్మదాబాద్లోని నరేంద్ర మోదీ అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం స్థాయిలో సుమారు 1,25,000 మంది వీక్షించే సామర్థ్యంతో స్టేడియం నిర్మించాలన్నది ఏసీఏ ప్రతిపాదన. పార్కింగ్ వంటి వసతులతో కలిపి ఇక్కడ క్రికెట్ స్టేడియం నిర్మాణానికి దాదాపు 100 ఎకరాల వరకు అవసరమవుతుంది. ఈ స్టేడియం నిర్మాణానికయ్యే ఖర్చులో 60% ఇచ్చేందుకు బీసీసీఐ అంగీకరించింది. మిగతా 40% ఏసీఏ భరిస్తుంది. మౌలిక వసతులకయ్యే ఖర్చులోనూ కొంత ఇచ్చేందుకు బీసీసీఐ ముందుకొచ్చింది. అమరావతి స్పోర్ట్స్ సిటీలో క్రికెట్ స్టేడియం నిర్మాణం పూర్తయితే ఒక సంవత్సరంలో కనీసం 10 అంతర్జాతీయ మ్యాచ్లు కేటాయించేందుకు బీసీసీఐ అంగీకరించినట్లు సమాచారం. మంత్రి లోకేష్ ఇటీవల దుబాయ్, విశాఖలో క్రికెట్ మ్యాచ్లకు హాజరైనప్పుడు బీసీసీఐ అధ్యక్షుడు జైషాతో ఈ అంశంపై చర్చించారు. అంతర్జాతీయ మ్యాచ్లు కేటాయించేందుకు ఆయన హామీ ఇచ్చినట్లు తెలిసింది.
స్పోర్ట్స్ సిటీ ఏర్పాటు కోసం ప్రతిపాదిస్తున్న ఇబ్రహీంపట్నం గ్రామీణ మండల పరిధిలోని భూముల్ని పురపాలక శాఖ మంత్రి నారాయణ సోమవారం పరిశీలించారు. చినలంక, తాటికొండ, పెదలంక భూముల్లో ఎమ్మెల్యేలు వసంత కృష్ణప్రసాద్, బొండా ఉమా జిల్లా అధికారులతో కలిసి మంత్రి కలియ తిరిగారు. కృష్ణానది లంక భూముల్లో స్పోర్ట్స్ సిటీ ఏర్పాటుకు సాధ్యాసాధ్యాల్ని పరిశీలించేందుకు జిల్లా కలెక్టర్ లక్ష్మీశ, జలవనరుల శాఖ అధికారులు, ఇతర అధికారులతో ఓ కమిటీని ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. నెల రోజుల్లో నివేదిక ఇవ్వాలని ఆదేశించారు. రాజధాని అమరావతి నిర్మాణ పనులు ఊపందుకున్నాయని, నెలాఖరుకు సుమారు 15,000 మంది కార్మికులు రోజువారీ పనుల్లో పాల్గొంటారని నారాయణ చెప్పారు.
ఆల్ వర్క్స్ 100% దాదాపు I think 15,000 మంది పైగా అక్కడ యాక్చువల్గా అమరావతి క్యాపిటల్ సిటీలో డిఫరెంట్ వర్కర్స్ వర్క్ చేస్తుంటారు. ఆ విధంగా అమరావతి క్యాపిటల్ సిటీ 3 సంవత్సరాల్లో పూర్తయ్యే విధంగా చేయడం జరిగింది. ముఖ్యమంత్రి గారు ఒకటే అంటారు, మీరు కట్టే స్పోర్ట్స్ సిటీ ఎలా ఉండాలంటే ఇక్కడికి ఒలింపిక్స్ వచ్చేటట్టుగా చేయాలి. ఒలింపిక్స్ రావాలంటే ఎలాంటి స్టాండర్డ్ కావాలో అలాంటి స్టాండర్డ్లో కట్టాలి. దానికి ఒక మంచి ల్యాండ్ చూడమని యాక్చువల్గా చెప్పడం జరిగింది. దాని మీద శాసనసభ్యులు వీళ్ళందరూ ఎంపీ గారు, బొండా ఉమ గారు ఐడెంటిఫై చేశారు. దాని మీద యాక్చువల్గా కలెక్టర్ గారు, నేను, మిగతా అధికారులు వచ్చాం, చూసాము. అయితే దీన్ని ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళతోనూ, తర్వాత దీనికి సంబంధించిన సిఆర్డీ డిపార్ట్మెంట్ వాళ్ళతోనూ ఒక కంబైన్డ్ కమిటీ వేసి దీని మీద స్టడీ చేయమని కలెక్టర్ గారికి ఆదేశించాను. ఖచ్చితంగా ఒక నెల లోపల దీన్ని స్టడీ చేసి ఇది ఎంతవరకు ఉపయోగపడుతుంది అని దాన్ని స్టడీ చేసి దాని మీద ముందుకు పోవడం జరుగుతుంది. ఆ స్టడీ చేసిన తర్వాత ముఖ్యమంత్రి గారికి వివరిస్తాము. వారు ఇచ్చే డైరెక్షన్ ప్రకారం ముందుకు పోయి ఏం చేయాలో చేయడం జరుగుతుంది.